ఈ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇరవై మూడవ రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, ఆదివారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ ఒకటో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత వర్రి రామ్మోహన్ రావు, శ్రీమతి పద్మ ఓట్రా హర్షవర్ధన్, శ్రీమతి హిమజ కుమార్తె వమికా చే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వం నూతనశ్రీరాతం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యప్పలు, శివస్వాములు, భవానీలు ఈ రోజు ఇరవై మూడో రోజు మన వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి నందు నిత్య పదకొండు రోజులు ఈ నెల రోజులు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అయ్యప్ప సేవా సమితి కుటుంబ సభ్యులుగా పెట్టుకుంటున్నాం. ఈ రోజు వాట్ల హర్షవర్ధన్, హిమజ దంపతులు, అమ్మాయి పేరు ఒమిక, ఆ కుటుంబ సభ్యులుగా ఈ రోజు అన్నదాన సత్కారం చేస్తున్నారు. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి అయ్యా పాట తీసుకోండి అక్కడి నుంచి.
స్వామియే కనిమల మహాగణపతియే నాగరాజావే మాలికాపురత లోకమాతావే కరుపు స్వామియే దేవకానందమూర్తియే హరిద్వార్ నివాసియే శ్రీరంగపట్న వాసియే కొల్లపూరి ధర్మశాస్తావే శరణమయ్యప్ప. సద్గురునాథనే విల్లాలి వీరనే వీరమణి కంఠనే ధర్మశాస్తావే శరణఘోష ప్రియనే కాంతిమలయ వాసనే పొన్నాంబల వాసనే పంబా పందళ రాజకుమారనే పంబా శిశువే వావిరంతోరణే మోహిని సుతనే కంకణ దైవమే కలియుగ వరదనే సర్వరోగ నివారణ ధన్వంతమూర్తియే మహిష్మర్దనే పోన్ పుష్పనాథనే పంపులి వాహననే భూలోకనాథనే ఐందిమలయ వాసనే శబరిగిరీశనే ఇరుముడి ప్రియనే అభిషేక ప్రియనే వేద పొరులే బ్రహ్మచారియే సర్వమంగళదాయినే వీరాది వీరనే ఓంకార పొరులే ఆనంద రూపనే భక్తాది వాసనే అసిత వత్సలనే భూతగణాధిపతియే శక్తి రూపనే శాంతమూర్తియే పదెట్టాంబల ఋషుల రక్షకనే, వేద ప్రియనే, ఉత్తమ నక్షత్ర జాతకనే, తపోధననే.
Like, subscribe and press the bell icon for new updates.